అహ్మదాబాద్లో జరిగినటువంటి విమానం క్రాష్ అందరికీ తెలిసిందే. అయితే విమానం ఎందుకు కూలిపోయిందో చెప్తాను వినండి. విమానం ప్రమాదంపై air craft accident investigation bureau పదిహేను పేజీల ప్రాథమిక నివేదిక సమర్పించింది. ప్రమాదానికి కారణం ఫ్యూల్ ఇంజన్లో సప్లై ఆగిపోయి రెండు ఇంజన్లు పనిచేయకపోవడమే కారణం అంటున్నారు. ఎందుకు ఫ్యూల్ కట్ ఆఫ్ చేశావు అని పైలట్ అడగగానే, నేను కట్ ఆఫ్ చేయలేదు అని రెండో పైలట్ చెప్పాడు. ఈ డిస్కషన్ అంతా కూడా కాక్పిట్ ఆడియోలో రికార్డ్ అయ్యింది. ఇంధన స్విచ్లు రన్ నుంచి కట్ ఆఫ్ స్థానానికి మారాయి. దీంతో విమానం గాలిలో ఎగరలేకపోయింది. అందుకనే ముప్పై సెకండ్లలో ఎగిరిన విమానం కూలిపోయింది. వెంటనే రీస్టార్ట్ చేయడానికి ప్రయత్నించినా లాభం లేకపోవడంతో pilot air traffic control mayday call ఇచ్చారు. ఏటీసీ స్పందించినప్పటికీ పైలట్ల నుంచి మరింత సమాచారం రాలేదు. కానీ అప్పటికే మెడికల్ కాలేజీ వద్ద మన విమానం కూలిపోయింది. విమానంలో ఫ్యూల్ క్లీన్గానే ఉంది, ఎటువంటి కలుషిత పదార్థాలు లేవు. అలాగే పక్షి ఎగిరినటువంటి సంకేతాలు కూడా లేవు. ఇదంతా కూడా ప్రైమరీ రిపోర్టే, మరింత report రావాల్సి ఉంది.